తాబేలు నేలపై వదిలి వేగంగా వెళ్ళాలనుకోవడం తప్పు. అదే నీటిలో వదిలితే దాని శక్తి ఏంటో తెలుస్తుంది. అలాగే ఎక్కడ ఉండాల్సిన వాళ్ళు అక్కడే ఉన్నప్పుడే విలువ. మమకారం మనిషికి తోడుని తెస్తుంది, అహంకారం ఒంటరిని చేస్తుంది. అందుకే అహంకారాన్ని వీడి మమకారాన్ని పెంచుకోవాలి మిత్రమా. విమర్శించేవారు మన శత్రువులు కాదు, మన గెలుపు ప్రయాణంలో అవసరమైన మార్గాలు చూపేవారు. వారి మాటలే మన బల బలహీనతలని తెలియజేస్తాయి మిత్రమా. తృప్తి పేదవారిని కూడా ఆనందంగా ఉంచుతుంది. అసంతృప్తి ధనవంతులని కూడా మనశ్శాంతి లేకుండా చేస్తుంది. గుణవంతులు, ధనవంతులు, తెలివైనవారు, అందమైనవారు ఎందరో నీకంటే ముందే ఈ భూమి మీద నివసించారు. అందరూ వచ్చిన చోటికి మళ్ళీ తిరిగి వెళ్ళిపోయారు. కాబట్టి ఉన్నంతకాలం మంచి మనిషిగా జీవించు. కష్టసుఖాలను సమానంగా స్వీకరించు. ముందుకు సాగిపో. చనిపోయిన వారికి ఊరేగించే సమయంలో డబ్బులు చల్లుతారు ఎందుకు? ఒక్కసారి ఆలోచించండి. అది మనకు తెలియజేయడానికి. నేనెంతో ధనం సంపాదించాను, కానీ ఒక్క పైసా కూడా తీసుకెళ్ళడం లేదు. రేపు మీ ధనమైనా ఇంతే. కాబట్టి న్యాయంగా ధర్మంగా జీవిస్తూ పది మందికి సహాయం చేయడమే అసలైన మానవ ధర్మం. చచ్చాక శవంగా మారే శరీరం, ఎవరికీ కనపడని ఆత్మ. కాయంలో ప్రాణం పోయాక ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉంచుకొని బంధాలు. దీనికోసం అబద్ధాలు, మోసాలు, నీతి నియమాలు వదిలేయడం, పగలు ప్రతీకారాలు. ఇది నేటి కలియుగ మానవ జీవనం. చెట్టు ఎంత గట్టిగా ఉన్నా కాలాన్ని బట్టి ఆకులు పూలు వస్తుంటాయి, పోతుంటాయి. నువ్వు ఎంత నీతిగా బ్రతికినా కష్టాలు కన్నీళ్ళు వస్తుంటాయి, పోతుంటాయి. ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది తడబడడం కాదు, నిలబడడం. అప్పుడే నువ్వు అనుకున్నది సాధించగలవు మిత్రమా. ప్రశ్న ఏదైనా సరే ప్రేమతో బదిలిస్తే మనం గడిపే ప్రతిరోజు ఇంకొంచెం అందంగా ఉంటుంది. నీ పరిస్థితిని ఎప్పుడు ఎవరు ఆలోచించరు. నీ పలకరింపులు మాత్రమే గుర్తుపెట్టుకుంటారు. అది మనిషి సహజ స్వభావం మిత్రమా. సమస్య లేని ఉద్యోగం లేదు, సమస్య లేని వ్యాపారం లేదు, సమస్య లేని వ్యవసాయం లేదు, సమస్య లేని సంసారం లేదు, సమస్య లేని మనిషే లేడు. సమస్య అనేది సహజం, దాన్ని జయించడమే ధైర్యం.